Praise the lord. దినమెల్ల అని చెప్పి దావీదు తను రాసిన కీర్తన గ్రంథంలో నూట రెండో అధ్యాయము రెండో వచనంలో దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేతురు అని కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఐదో వచనంలో దావీదు తన శత్రువుల విషయమై ఈ విధంగా రాస్తాడనమాట. యాభై ఆరో వచనము రెండో వచనంలో దినమెల్లా నా కొరకు పొంచున్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు. యాభై ఆరో అధ్యాయము ఒకటో వచనంలో దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అంటే దావీదు ఇక్కడ రోజంతా తన బాధలో తన తన యొక్క బాధని దేవుడికి చెప్పుకుంటున్నాడు అనమాట. ఈ విధంగా నన్ను దేవుడా నన్ను బాధిస్తున్నారు, నా శత్రులు నన్ను బాధిస్తున్నారు, దినమెల్లా నన్ను నిందిస్తున్నారు, దినమెల్లా నన్ను మృంగవాలని ఉన్నారు, దినమెల్లా అపార్థము చేయుచున్నారు, దినమెల్లా నన్ను బాధించుచున్నారని చెప్పి దావీదు బాధపడతాడనమాట. కీర్తనలో నలభై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో నిన్ను బట్టి దినమెల్లా వధింపబడి ఉన్నామని చెప్పి దావీదు దేవుని యొద్ద మొరపెడతాడనమాట. నలభై నాలుగో అధ్యాయము పదహారో వచనంలో దినమెల్ల నా అవమానమును తలపోయుచున్నాను అని చెప్పి, అంటే అనేకులు అవమానపరిచేవారు దావీదుని ఎంతోమంది నలుదిశలా విస్తరించబడి ఉన్నారన్నమాట. నలభై రెండో అధ్యాయం పదో వచనంలో నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. ఏమయ్యాడు నీ దేవుడు, ఏం చేశాడు? ప్రతిరోజు ప్రతి ఆదివారం చర్చికెళ్తూ ప్రతి ఉదయము ప్రార్థిస్తూ వాక్యం చదువుతూ ఏం చేశాడు నీకు నీ దేవుడు అని చెప్పి ఇంట్లో వాళ్ళే మనల్ని అడగచ్చు అన్నమాట. మన శత్రువులు మనల్ని నిందించవచ్చు, కాలేజీలో కానీ స్కూల్లో కానీ మన బంధువులు కానీ ఏం చేశాడు నీ దేవుడు నీకు అని చెప్పి అవమానపరచవచ్చు. దావీదు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైందనమాట. కీర్తనల గ్రంథ గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో దినమెల్లా దుఃఖాక్రాంతుడై ఉన్నానని చెప్పి దావీదు చెప్తాడనమాట. అంటే దినమెల్లా అంటే శత్రువులు మాట్లాడిన మాటలు బట్టి, ఇంట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు బట్టి, ఆ నిందలు బట్టి, ఆ అవమానాలు బట్టి దావీదు ఏం చేస్తాడంటే దినమెల్లా దుఃఖాక్రాంతుడై ఉన్నాడనమాట. కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనంలో దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాను. ఎప్పుడైతే ఈ అవమానాలు ఈ నిందలు దావీదు ఫేస్ చేశాడో దావీదు ఒకటి చేయడం మొదలుపెట్టాడు అనమాట. ఏంటంటే దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను ప్రభువా, ఎందుకంటే ఈ అవమానాలు నేను భరించలేకపోతున్నాను, ఈ నిందలు నేను భరించలేకపోతున్నానని చెప్పి దావీదు దినమెల్లా దేవుని కొరకు కనిపెట్టుకుంటాడు అనమాట. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము తొంభై ఏడో వచనంలో దినమెల్లా నీ ధర్మశాస్త్రం నేను ధ్యానించుచున్నాను. కనిపెట్టుకోవడమే కాదు, ఎప్పుడైతే ఆయన ధర్మశాస్త్రాన్ని ఆయన ధ్యానించాడో, దేవుని యొక్క ధర్మశాస్త్రం దావీదు ధ్యానించాడో, అప్పుడు కనిపెట్టుకుని ఏం చేశాడంటే దేవుడు ఫైనల్గా దావీదుకి విడుదల దయచేశాడు, డెలివరెన్స్ ఇచ్చాడు, బ్రేక్ త్రూ ఇచ్చాడు అనమాట. కీర్తన డెబ్బై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఇరవై నాలుగో వచనంలో నాకు కీడు చేయజూచువారు సిగ్గుపడి ఉన్నారు. హల్లెలూయా. ఎలాగైతే దావీదుని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, అవమానపరిచారో, నిందించారో, నాకు కీడు చేయాలనుకున్నవాడు ఏమ ఏమైందంటే అక్కడ సిగ్గుపరచబడి ఉన్నారు. వారు అవమానం పొంది ఉన్నారంట. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నీకు కీడు చేయాలని చూచారో వాళ్ళు ఏమవుతారంటే సిగ్గుపరచబడతారు, అవమానం పొందుతారు. హల్లెలూయా. కీర్తన డెబ్బై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును. ఇంతకుముందు దావీదు ఏం చేశాడు? దినమెల్లా దుఃఖాక్రాంతుడై ఉన్నాడు, దినమెల్లా వధింపబడి ఉన్నాడు, దినమెల్లా బాధింపవలన బాధించేవారు అనేకులై ఉన్నారు, అపార్థం చేయవారు ఎంతోమంది ఉన్నారు, నిందించేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇక్కడ డెబ్బై ఒకటి కీర్తన ఇరవై నాలుగు వచనంలో దినమెల్లా నా నాలుక నీ నీతిని వర్ణించును. ఎప్పుడైతే దావీదుకి దేవుడు విడుదల ఇచ్చాడో అప్పుడు దేవుడు దేవుడిని దా దావీదు దినమెల్లా ఆయన స్తుతించడం మొదలుపెట్టాడు, ఆయనకి thanks చెప్పడం మొదలుపెట్టాడు ఆ విడుదల బట్టి. ఎందుకంటే వాళ్ళ శత్రువులకి అవమానం కలిగింది, విడుదల పొంది ఉన్నాడు కాబట్టి దేవుడిని దావీదు స్తుతించాడు అనమాట. నువ్వు కూడా దినమెల్లా ధర్మశాస్త్రం ధ్యానించు, కనిపెట్టుకో. దేవుడిని శత్రువుని అవమానపరుస్తాడు, నింది నిన్ను నిందించేవారు నిన్ను పొగడటం మొదలు పెడతారు, విడుదల పొందుతావు. ఎప్పుడైతే నువ్వు విడుదల పొందుతావో నువ్వు కూడా దావీదులాగా దేవుడిని దినమెల్లా దేవుని స్తుతిస్తావు, ఆనందిస్తావు. ఆమేన్.